చంద్రుడైతే నెత్తి మీద పెట్టుకో, విషమైతే కంఠంలో నొక్కేయి, అది మళ్ళీ కిందకి తొయ్యొద్దు, బయటికి త్రాయొద్దు. కొన్ని పరిణామాల్ని మనం సమాధాన పడాలి, సంతోషించకపోయినా ఆనందించకపోయినా అర్థం చేసుకోవాలి అంతే. అందుకని సరిగ్గా అదే పద్ధతిలో చెప్తున్నాడు ఇక్కడ. పరం కంటేనే ఇచ్చేది. అలాగే గుణాలు దోషాలు ఒక్కోసారి అలాగే ఉంటాయి, అన్నీ మనకు అనుకూలంగానే జరగాలంటే అలాగా అవతల వాళ్ళు కూడా కొంత మేలు చేయాలి కదా. అంచేత గుణాలు దోషాలు అలాగే గ్రహించవయ్యా. పరం కంటే శివుడే దానికి ఉదాహరణ. జటా కటాక సంభ్రమ భ్రమన్ నిలింప నిర్జరి విలోలవీచి వల్లరి విరాజమానమూర్ధని ధగద్ధగద్ధగజ్వలల్లలాట పట్టపావకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ. ఓ పక్క గంగానదిని అగ్నిని ధరించావు, మళ్ళీ నెత్తి మీద కిశోర చంద్రశేఖరే బాలచంద్రుణ్ణి ధరించావు. ఏమనాలి నీ యొక్క సమన్వయ స్వరూపాన్ని. ధరాధరేంద్రనందిని విలాసబంధ బంధురస్ఫురద్దిగంత సంతతి ప్రమోదమాన మానసే కృపాకటాక్షధోరణి నిరుద్ధ దుర్ధరాపది క్వచిద్దిగంబరే మనో వినోదమేతు వస్తుని. ధరాధరేంద్ర నందిని, ధరాధరము పర్వతం, ధరాధరేంద్రము హిమాలయ పర్వతం, ధరాధరేంద్ర నందిని హిమాలయ పర్వత కుమార్తె హైమవతి పార్వతీదేవి. విలాసబంధబంధుర, పార్వతీదేవి యొక్క విలాసమైన బంధంలో ఒదిగిపోయేటువంటి స్వామి. పెళ్ళి అయ్యే వరకు ఆవిడ ఎన్నేళ్ళు తపస్సు చేసినా నాకొద్దు నాకొద్దు అని ఓహో బెట్టు చేసేసాడు. తీరా తపస్సుకు అంగీకరించి ఆమోదించి ఆవిడ ప్రత్యక్షమైన తర్వాత ఇక ముహూర్తం కుదిరిందయ్యా బాబు, 4 రోజులు ఆగమంటే ఈలోగా పెట్టుడు ముహూర్తాలు ఏం లేవా అన్నాడు కాళిదాసు కుమార సంభవంలో ఉంది. కానీ శివునిలో ఉండే చిత్తశుద్ధి ఏమిటి అంటే, ఒక విషయాన్ని మనం వద్దనుకున్నప్పుడు అంత చిత్తశుద్ధిగానే ఉండాలి, కావాలనుకున్నప్పుడు అంత చిత్తశుద్ధిగానే ఉండాలి, ఏదైనా తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉండాలి. అందుకే ధరాధరేంద్రనందిని విలాసబంధ బంధుర స్ఫుర దిగంత సంతతి. పార్వతీ పరమేశ్వరుల యొక్క విలాస బంధము అంటే దిగంత సంతతి, దిక్కులన్నీ అలా కలిసినట్టే. వారి కౌగిలి వల్లే కదా ఈ సృష్టి ఏర్పడింది. లక్ష్మీనారాయణుల యొక్క చూపులు, పార్వతీ పరమేశ్వరుల యొక్క బంధం ఇవే కదండి మూలం. ప్రమోదమాన మానసి, దిక్కులన్నీ ఏకమైనట్టుగానే ప్రమోదమైనటువంటి మనస్సు కలిగిన వాడు, ఆనందం కలిగిన. కృపాకటాక్ష ధోరణి, ఆయన కృపాకటాక్ష ధోరణి వల్ల నిరుద్ధ ఆపివేయబడిన, నిరోధింపబడిన, దుర్ధర ఆపది, ఆయన దయ ఉంటే ఎన్ని రకాల భయంకరమైన ఆపదలైనా పోతాయి. అలాగ పవి పుష్పంబగు అగ్ని మొంచగు అకముపారంబు భూమిస్థలంబవు శత్రుండతి మిత్రుడవు విషము దివ్యాకారమౌను ఎన్నగా అవనీ మండలి లోపలన్ శివ శివేత్యభాషణోల్లాసికిన్ శివ నీనామము సర్వవశ్యకరమౌ శ్రీకాళహస్తీశ్వర. పిడుగు పువ్వు అయిపోతుంది, అగ్ని మంచు అయిపోతుంది, విషము దివ్యాహారం అవుతుంది భగవంతుడి కరుణ ఉంటే.
అందుకే కృపాకటాక్ష ధోరణి నిరుద్ధ దుర్ధర ఆపది, ఎంత భయంకరమైన ఆపదలైనా నమశివాయ నామంతో పోతాయి. క్వచిత్ దిగంబరే మనో వినోదమేతు వస్తుంది. ఆ దిక్కులన్నీ అంబరములుగా కలిగిన వాడంటే అర్థం గుడ్డ కట్టుకోవడం కాదు, తెలియని మాటలు మాట్లాడొద్దు. శివుడు ఎందుకు కట్టుకోడండి, ఏమి కాదు, దేవత కాదా కట్టుకోవడం, అది కాదు. దిక్కులు ఆయనకి వస్త్రాలు అంటే విశ్వం ఆయన రూపం, సూర్యచంద్రుడు ఆయనకి నేత్రాలు. వందే సూర్యశశాంకవహ్ని నయనం. ఇంకా అగ్ని కూడా నేత్రమే, ఎందుకంటే ఇతర దేవతల కంటే ప్రత్యేకత దీనికి మూడు కళ్ళు. లోకంలో తేజస్వంతమైన పదార్థములన్నీ ఆయన నేత్రములు. ఈ మూడు ఆయన కళ్ళని చెప్పకూడదు. లోకంలో తేజస్వంతమైన పదార్థం శివనేత్రం. ఇప్పుడు ఎవరిని అవమానిస్తావు నువ్వు? ఎక్కడ తేజస్సు కనపడితే అది భగవంతుని యొక్క తేజస్సుగా గమనించు. సరిగ్గా భగవద్గీతలో చెప్పింది అదే. యద్యద్ విభూతిమత్సత్వం శ్రీమదూర్జితమేవ వా తత్తదేవావగచ్చత్వం మమ తేజోంశ సంభవం. ఎవరిలో ఏ రకమైన ప్రతిభ తేజో రూపంలో వెలుగొందుతున్నా అది నేనే, అది భగవంతుని యొక్క నేత్రం. అక్కడ వ్యక్తమయ్యే అవకాశం ఉంది, అవుతుంది, ఇంకో చోట లేదు. అది ఉపాధి భేదాన్ని బట్టి ఉంటుంది. జటాభుజంగ పింగళ స్ఫురత్ఫణామణి ప్రభ కదంబ కుంకుమద్రవ ప్రలిప్త దిగ్వధూముఖే మదాంధ సింధుర స్ఫురత్వగుత్తరీయమేదురే మనోవినోదమద్భుతం బిభర్తు భూత భర్తరీ. జటాభుజంగ పింగళ స్ఫురత్ఫణామణి ప్రభ, జట అనేటువంటిది ఒక పాము అయితే, భుజంగం అయితే జట అడవి అన్నాడు, జట పాత్ర అన్నాడు. ఆ జటని ఇప్పుడు భుజంగం ఉంటున్నాడు, పాము ఉంటున్నాడు. ఇలా ఈ వ్యోమప కేశం ఇలా విసిరివేయబడగానే ఒక్కసారికి పాములాగే ఉంటుంది. పింగళ స్ఫురత్ఫణామణి ప్రభ, ఆ లేత పసుపు రంగులో మెరిసిపోతున్నటువంటి జడలు నూనె రాయకపోవడం కారణంగా తైల సంస్కారం లేకపోతే అలాగే ఉంటుంది, పింగళ వర్ణం అంటారు. ఆ పసుపు ఎరుపు కలిపిన వర్ణంలా ఉంటుంది. సరిగ్గా పులి రంగు, సింహం రంగు అలా ఉంటాయి, సింహం కళ్ళ రంగు అలా ఉంటుంది. అది కొంచెం భయంకరంగానే ఉంటుంది. జటలన్నీ ఒక భుజంగమైతే ఆ పింగళ స్ఫురత్ఫణామణి ప్రభ కదంబ కుంకుమద్రవ ప్రలిప్త దిగ్వధూముఖి, ఆ జటలనేటువంటి భుజంగం యొక్క పైభాగంలో వెలువడే మణిలాగా వచ్చేటువంటి ఆ పింగళ వర్ణం ఉందే, అది కదంబ కుంకుమద్రవ ప్రలిప్త దిగ్వధూముఖి. దిక్కులనేటువంటి వధువు యొక్క ముఖానికి కదంబ కుంకుమద్రవంతో కుంకుమ బొట్టు పెడుతోంది అన్నాడు. ఎంత అద్భుతమైన భావనండి, ఏమి కవండి రావణాసురుడు. రావణాసురుడు పేరుగా చెప్పగానే స్త్రీ వ్యామోహం అంటారేమిటండి, ఇన్ని గుణాలు ఆయనలో ఉంటే. మనకు లోకంలో పెద్ద వ్యాధి ఏమిటంటే ఎవరు ఏదైనా ఒక లక్షణంతో కనపడితే ఇక అస్తమాను ఆయన గురించి అదే మాట్లాడడమే. అందుకని ఇక్కడ ఆ పోలికలన్నీ అందుకోసమే. పింగళ స్ఫురత్ఫణామణి ప్రభా కదంబ కుంకుమద్రవ ప్రలిప్త దిగ్వధూముఖి. రావణాసురుడు రాక్షసుడైతే కావచ్చు, అది వేరే విషయం. రాక్షసులందరూ మంచి చెడ్డవాళ్ళు ఏం కాదు.